హాయ్ ఫ్రెండ్స్, ఇగో బాస్మతి బిర్యానీకి బాస్మతి బియ్యం నానబెట్టిన దాంట్లోకి ఆకు, ఇలాచి, లవంగ, సాజీరా, మిరియాలు వేసిన. దాంట్లోకి నేను ఉల్లిగడ్డ ఏంపిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె 2 స్పూన్లకు వేస్తున్నా. ఇది తర్వాత దీంట్లోకి సరిపోయేటంత ఉప్పు వేస్తా, 2 చెంచాల ఉప్పు వేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? దాన్ని ఫస్ట్ కొద్దిగా ఉడకబెట్టాలి. పొయ్యి మీద పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక బిర్యానీలకు చికెన్ మంచిగా కడిగిన. చికెన్లకు కావాల్సిన పదార్థాలు లవంగ, ఇలాచి, మిరియాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఆకు, అలాగే ఆనియన్, ఏంపిన ఆనియను, ఒక
మిర్చి,
మిర్చి, కొత్తిమీర, పుదీనా, కలమాకు. ఈ కలర్ బిర్యానీ అయినాక మొత్తం కలర్ వేసాం కదా, కలరు, ధనియాల పొడి, నెయ్యి వేసాం కదా, నెయ్యి కూడా ఇది తర్వాత వేస్తా. నేను ఏమేమి వేస్తా అనేది చూడండి. నేను అల్లం పేస్ట్ వేస్తున్నా, ఈ అల్లం పేస్ట్ వేస్తున్నా. ఓకేనా? పసుపు వేస్తున్నా, 1 స్పూన్ పసుపు వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక చెంచా సరిపోయేటంత మిర్చి పౌడర్ వేస్తా. ఇక అలాగా సాల్ట్ కూడా సరిపోయేటంత వేస్తున్నా. ఇదంతా ఏంపిన ఆనియన్ వేయాలి కదా, ఇది ఆనియన్ కూడా పక్కకి వేస్తున్నా. ఈ ఆనియను అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మిక్సీ చేసి ఇది కట్ చేసిన కదా, ఇది కూడా కొద్దిగా వేయాలి. మిరపకాయలు కూడా ఇట్లా కట్ చేయకుండా పొడుగా వేసుకోవాలన్నట్టు. మసాలా. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ మసాలా వేసేస్తున్నా. మసాలా పొడి నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లవంగాలు, ఇలాచీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకుందాం. ఈ నిమ్మకాయ కూడా విండేసుకుందాం. ఆల్రెడీ ఇత్తులు తీసి పెట్టిన నిమ్మకాయ కూడా విండేస్తున్నా. చూడండి, సరిపోయేటంతా నేను పెరుగు తీసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? సరిపోయేటంతనే తీసుకుంటున్నా. నూనె కూడా ఒక 3 స్పూన్లంతా నూనె వేసుకుంటున్నా. ఓకేనా? 3 స్పూన్లు వేసుకున్నా. దీన్ని ఇలాగే మిక్సీ చేసుకుని మొత్తం కలిపేసుకుందాము. ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనం మసాలాలు వేసుకున్నాం కదా, ఇలా నేను మొత్తం మిక్సీ చేసిన. మిక్సీ చేసి ఒక్క 5 మినిట్స్, ఒక 5 నిమిషాలు మాత్రం మనం వెయిట్ చేసుకోవాలి. లేకపోతే ఇలాగే డైరెక్ట్ వేసుకుంటే మాంసం మాత్రం ఉడకదు, పచ్చి పచ్చి ఉంటుంది. ఒక 5 మినిట్స్ మొత్తం ఉడకబెడితే లోపల స్కిన్తో మొత్తం ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది మూత పెట్టి పొయ్యి మీద పెట్టేద్దాం. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇది సిమ్లో పెట్టుకొని మెల్లగా ఉడకబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఉడికే వరకల్లా రైస్ కూడా అది ఉడికి ఉడకనట్టు కొంచెం మేకులు మేకులు ఉండాలి. ఇది కూడా 10 మినిట్ అవుతాం. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బిర్యానీకి బొగాని పెట్టుకున్నా. ఇగో అన్నం సగం అయ్యి సగం అయింది కదా, బారన్నం అంతా అయింది, చారన్నం అంత ఉంది. ఇగో చికెన్ కూడా మీడియం సైజులో నేను 5 నిమిషాలు ఉడకబెట్టిన. ఫ్రెండ్స్ చూడండి ఎలా చేస్తా అనేది. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఇక ఇట్లా వేసేస్తా. చేసిన తర్వాత ఇక రైస్ ఇందాకెళ్ళి ఇట్లా తీసి వాటర్ లేకుండా లేకుండా ఇట్లా మొత్తం పొల్లు పొల్లు చేసి ఇట్లా ఇలా అంట. ఇలా అన్న తర్వాత అక్కడక్కడక్కడ వేసుకుంటా, ఎక్కువ వేసుకున్నాను అన్నమాట. ఇక ఇలా ఇట్లా దూరం దూరం వేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటా అన్నట్టు ఇలా. ఓకే, ఇలా వేసుకున్నా కదా చికెను, దీనిపైన మళ్ళీ కొద్దిగా అక్కడక్కడ ఉల్లిగడ్డ ఏంపింది ఉంటుంది కదా ఆనియన్, అక్కడ వేసుకుంటున్నా. ఇక కొత్తిమీర కూడా అక్కడక్కడ వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా రైస్ వేసుకుంటా. ఇలా వేసుకుంటే ఇలా ఫస్ట్ చికెన్ ఉడకబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. లేకపోతే మనం రైస్ ఉడకబెట్టినాగానే చికెన్ ఉడకబెట్టక ముందుకు వేసుకుంటే లోపల చికెన్ అస్సలు ఉడకదు. మీరు ఒకసారి ఎక్కడన్నా తింటే కానీ ట్రై చేయండి, ఎలా ఉంటుంది లోపల స్కిన్ పచ్చి పచ్చిగా ఉంటుంది ఉడకనట్లు. మనం ఇట్లా వేసుకుంటే మాత్రం లోపల బాగా ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇట్లా ముక్కలు వేసుకొని మళ్ళీ దీనిపైన ఏమేం కావాలనేది చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా వేసుకుందాం. నేను ఇంట్లోనే మళ్ళీ చికెన్లోనే కొద్దిగా ఇది రైస్లకు కొద్దిగా రసం కూడా తీసి పెట్టుకుంటా అది అలాగా. అలాగే మళ్ళీ ఇది కూడా కొంచెం ఆనియన్ వేసుకుంటున్నా, కొత్తిమీర పుదీనా మళ్ళీ వేసుకుంటున్నా. దానిపైన పూర్తిగా ఉన్న కాడికి రైస్ ఎంత ఉందో అంతవరకు మొత్తం వేసుకుంటా, ఇలా వేసుకుంటా. ఇక ఇలా కనిపించకుండా ఇలా వేసుకుంటా, ఇలా వేసుకొని ఇట్లా వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ మాత్రం వేసుకోండి. ఇక ఆనియన్ ఉంది కదా, ఇది మొత్తం మళ్ళీ దీనిపైన వేసేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్?
మీరు ఇలా చేసుకున్న వాళ్ళైతే టేస్ట్గా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నేను ఎలా చేస్తాను, మీరు ఎలా చేస్తారు అనేది. ఓకేనా ఫ్రెండ్స్? దీనిపైన ఈ గులాబీ ఉంది కదా, ఇది కూడా వేసుకుంటా ఫ్రెండ్స్. నేనైతే వేడి నీళ్ళల్లో ఇప్పుడు అన్నం వంపిన వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఆ మసాలా దాంట్లో గులాబీ కలర్ వేసుకొని ఇగో ఇలా పెట్టుకొని ఇలా వేసుకుంటా. రైస్లోకి మొత్తం కలిసి వస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని తర్వాత ఈ మూత మొత్తం గ్యాప్ పెట్టేస్తా. గ్యాప్ పెట్టిన తర్వాత దీనిపైన ఇది వజన్ ఉంటుంది కదా, ఇది పెట్టేస్తా. ఇది పెట్టేస్తే గాలి పోకుండా ఉంటుంది, లోపలనే ఆవిరి అయిపోయి లోపలనే ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి టేస్ట్ చూద్దాం తర్వాత. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బిర్యానీ ఇలా అయ్యింది. ఓకేనా? ఇగో రసం, చికెన్ రసము, ఇది ఎలా ఉందనేది చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇగో కలర్ కూడా మొత్తం మిక్స్ అయింది, కింది వరకు వచ్చేసింది. ఒకరే ఫ్రెండ్స్, ఇగో పీస్ కూడా ఖరాబ్ కాదు. ఇగో నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మరి టేస్ట్ ఎలా ఉందనేది. మా పండుగ లేడు, పండుగ ఉంటే తిని చూపిస్తుండే. హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇలా బిర్యానీ చేసిన. ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తినకపోయినా సరే, ఎందుకంటే నేను చాలాసార్లు చేసిన. ఇందులో కొంచెం నిమ్మకాయ ఉల్లిగడ్డ వేసుకొని తిని చూడాలి, మస్తు ఉంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. బాయ్ మరి.